సిసిలీ వద్ద సముద్రంలో బోల్తా పడిన బయోసియాన్ అనే విలాసవంతమైన యాట్లో హైప్రొఫైల్ వ్యక్తులు ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఈ ప్రమాదంలో అటానమీ కార్పొరేషన్ వ్యవస్థాపకుడు మైక్ లించ్, ఆయన కూతురు ఆచూకీ గల్లంతైన విషయం తెలిసిందే. తాజాగా ఇదే పడవలో Morgan Stanley Bank International chairman Jonathan Bloomer, ఆయన సతీమణి, Clifford Chance lawyer Chris Morvillo కూడా ఉన్నట్టు తెలుస్తోంది. మిగిలిన నలుగురు ఎవరనే విషయం బయటకు రావాల్సి ఉంది. ఈ విషాదకర ఘటన ఆగస్టు పంతొమ్మిది తెల్లవారుజామున జరిగింది. గల్లంతైన వారిలో నలుగురు యూకే పౌరులు, ఇద్దరు అమెరికన్లు, ఒక కెనడియన్ ఉన్నారు. లించ్ భార్య ఏంజెలా బకేర్స్తో పాటు మరో పద్నాలుగు మంది ప్రాణాలతో బయటపడ్డారు. ఈ నౌక ఆగస్టు పద్నాలుగున సిసిలీ పోర్టు నుంచి మొత్తం ఇరవై రెండు మందితో బయలుదేరింది. సోమవారం తెల్లవారుజామున పోర్టిసెల్లో తీరానికి చేరుకున్న సమయంలో ప్రతికూల వాతావరణం కారణంగా నౌక మునిగిపోయింది. మైక్ లించ్తో పాటు ఆయన కుమార్తె, ఏడాది వయసున్న ఓ చిన్నారి సహా ఏడుగురు ఆచూకీ తెలియరాలేదు. పదిహేను మందిని రెస్క్యూ బృందం రక్షించింది. టెక్ దిగ్గజ సంస్థ అటానమీ కార్పొరేషన్ అధినేత అయిన మైక్ లించ్ అమెరికాలో ఓ మోసం కేసులో ఇటీవలే నిర్దోషిగా బయటపడ్డారు. ఆయన్ని బ్రిటన్ బిల్గేట్ అని పిలుస్తారు. ప్రమాదం నుంచి బయటపడిన బాధితులు తెలిపిన వివరాల ప్రకారం సోమవారం ఉదయం ఐదు గంటల సమయంలో భారీ అల తాకటంతో నౌక ఒక్కసారిగా నియంత్రణ కోల్పోయి మునిగిపోయింది. ప్రమాదం గురించి సమాచారం అందుకున్న రెస్క్యూ దళాలు వెంటనే రంగంలోకి దిగాయి. ఉపరితలం నుంచి యాభై అడుగుల లోతులో నౌక ఉన్నట్టు గుర్తించిన డైవర్లు లోపలి ఉన్నవారి కోసం గాలించారు. పదిహేను మంది సురక్షితంగా బయటకు తీశారు. దురదృష్టవశాత్తు లించ్, ఆయన కుమార్తె హన్నా లించ్ కనిపించకుండా పోయారు. ఇక ఓ మహిళ తన ఏడాది కుమార్తెను కోల్పోయింది. బిడ్డ తన చేతుల్లో ఉండగానే సముద్రంలోకి జారిపోయింది. రెండు సెకన్ల వ్యవధిలోనే నా బిడ్డను పోగొట్టుకున్నానని కన్నీరుమున్నీరుగా విలపిస్తోంది. కాగా రెండువేల ఎనిమిదిలో ఇటాలియన్ షిప్ బిల్డర్ పెరిని నిర్మించిన ఈ నౌకకు కోస్ట్ గార్డు బయోసియాన్ అని పేరు పెట్టారు. ఇది గరిష్టంగా పదిహేను నాట్ల వేగంతో ప్రయాణించగలదు.